బిల్లులు రాక అప్పుల పాలై ఉన్నాం. బిల్లులు ఇవ్వకపోతే చావే శరణ్యమంటూ పురుగుల మందు డబ్బాతో స్కూల్ గేటుకు తాళం వేసి నిరసనకు దిగిన కాంట్రాక్టర్. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం వెల్గనూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గేటుకు తాళం వేసి పురుగుల మందు డబ్బాతో గేటు ముందు నిరసనకు దిగిన స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ గడికొప్పుల విజయ, ఆమె భర్త గడికొప్పుల తిరుపతి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆడా ఈడ అప్పు చేసి స్కూల్ డైనింగ్ హాల్తో పాటు ఇంకా కొన్ని నిర్మాణాలు చేశాము. కానీ బిల్లులు రావడం లేదు. అప్పిచ్చిన వారు ఇంటి మీదికి వస్తున్నారు. ఇబ్బందులు అవుతున్నాయి. నిర్మాణం చేసి సంవత్సరం గడిచినా బిల్లు రాలేదు. నిర్మాణాలకు మొత్తం 28 లక్షల పైన రూపాయలు ఖర్చు చేశాము. ఆ బిల్లులు వచ్చే వరకు స్కూల్ గేటు తాళం తీయనని అన్నారు. అధికారులు బిల్లులు మంజూరు చేసి ఆదుకోవాలని వేడుకున్నారు.
మా మీద తిరిగేదమ్మా. మాకు విలువ లేకపోతే ఇక మేము ఎవరికి విలువ ఇవ్వాలా? మేము ఎట్లా మిమ్మల్ని ఎట్లా కాపాడాలి మేము ఇక? అందరి ముందు వెయిట్ చేయాలా కొంచెం. కానీ ఇట్లా చేస్తే ఏమవుతుంది? ఎవరు మాట్లాడి అవుమా మాకు రాండి అని చేస్తే ఎట్లా? కానీ సలహా వాస్తవమా ఈ సలహా ఇవ్వడం తప్పు. ఎందుకంటే దీనివల్ల న్యాయం కాదు, ఇంకా వ్యతిరేకత. ఒకసారి అసలు మాతో ఎప్పుడు ఆడుకో మాకు తెలియదు.
డైనింగ్ హాలు, స్టాంపు, కరెంట్ ఫిట్టింగు, అది డస్ట్ వచ్చిన, ఇంకా రిపేరింగ్, ఈ ఐదు ఐదు కిలోలు చేసిన. ఈ వరకు బిల్లులు రాలేదు. బిల్లులు రాకపోతే బిల్లులు వస్తలేవు అని హెచ్ఎం మేడం దగ్గరికి. మా మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం, మా గ్రామం వెలగనూరు. నా పేరు గడికొప్పుల విజయ. చైర్మన్కు 7-8 సంవత్సరాలే సార్ చేయబట్టి. సార్ డైలింగ్ వాళ్ళు కట్టినాం, కరెంటు ఫిట్టింగ్ చేసినాం, రిపేరింగ్ చేసినాం, స్టంప్ కట్టినాం. 20 లక్షల పని సార్. అప్పు అంత అప్పు తెచ్చిన, అప్పు తెస్తే అప్పుల ఇంటికి వస్తారు. ఇప్పుడు తాళం వేసే పరిస్థితి వచ్చింది సార్. ఇక ఎవరి దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికైనా కలెక్టర్ దగ్గరికైనా ఎవరైనా కానీ మేము ఈ పథకం లేదంటారు, మన ఊరు మన బడి లేదంటారు సార్. ఇప్పుడు మాకు ఏం చేసే పరిస్థితి లేదు. అప్పుల వాళ్ళు నమ్ముతలేరు. రోజు 10 మంది అప్పుల వాళ్ళు వస్తారు సార్.